పర్యావరణ హితం కోసం మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఇందుకోసం కొన్ని చెట్లను, మొక్కలను ఖచ్చితంగా కాపాడుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా వీటిని గమనిద్దాం. మన ఊర్లో ఉండాల్సిన చెట్లు ఏంటంటే, ఒకటి రావి చెట్టు, రెండు మర్రి చెట్టు. ఈ రెండు చెట్లు ఖచ్చితంగా మన ఊర్లో ఉండాలి. మన వీధిలో ఉండాల్సిన చెట్లు ఏంటంటే వేప చెట్టు ఒకటి, బాదం చెట్టు, దేశీయ బాదం చెట్టు. అలానే మన ఇంట్లో ఉండాల్సిన చెట్లు ఏంటంటే మునగ చెట్టు, కరివేపాకు చెట్టు, ఉసిరి చెట్టు, జామ చెట్టు, నిమ్మకాయ చెట్టు. మన తొట్టిలో, పెరట్లో తొట్టిలో ఉండాల్సిన చెట్లు ఏంటంటే తులసి, అలోవెరా, పుదీనా, కొత్తిమీర, రణపాల, గోధుమ గడ్డి. వీటిని మనం మన తొట్టిలో, పెరట్లో పెంచుకోవాలి. అలానే మన ఇంట్లో చెట్లకి లేదా గోడలకి పాకవలసిన తీగలు ఏంటంటే ఒకటి తిప్పతీగ, రెండు తమలపాకు తీగ. ఈ చెట్లని మన ఊరిలో, వీధిలో, ఇంట్లో ఉండేలాగా ప్రయత్నం చేస్తే పర్యావరణం బాగుంటుంది. వీటి వల్ల వచ్చే ఏదైతే ఆక్సిజన్ ఉందో అది మన గాలిలో ఉండే కాలుష్యాన్ని తగ్గిస్తుంది, ఇంటిని పరిశుభ్రంగా ఉంచుతుంది, క్రిమికీటకాల వల్ల వచ్చే చెడు ఎఫెక్ట్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఊరిలో ఖచ్చితంగా ఒక రావి చెట్టు, ఒక మర్రి చెట్టు ఉంటే దాని యొక్క ఎఫెక్ట్ ఆ ఊరి మొత్తానికి కూడా కనపడుతుంది. మన బజార్లో ఉండే వేప చెట్టు లేదా బాదం చెట్టు వల్ల ఆ బజార్లో ఉండే వైబ్రేషన్స్ బాగుంటాయి. ఇక ఇంట్లో మనం చెప్పుకున్నట్టు మునగ, కరివేపాకు, ఉసిరి, జామ, నిమ్మ వీటి వల్ల మనం మంచి ఆహారం తీసుకోవచ్చు. అంటే మునగాకు, మునగ కాయలు, అదేవిధంగా కరివేపాకు, ఉసిరికాయలు, ఉసిరి సంబంధించిన జామకాయలు, అదే నిమ్మకాయలు వీటిని వాడుకోవడం, వీటికి సంబంధించిన ఆహార పదార్థాలు వినియోగించుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. పెరట్లో చెప్పుకున్నట్టు తులసి, అలోవెరా, పుదీనా, కొత్తిమీర, రణపాల, గోధుమ గడ్డి ఇవన్నీ ఆహారానికి సంబంధించినవే. ఇవి మనమే పెంచుకుంటే బజార్లో ఎక్కడో తెచ్చుకునే ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవచ్చు. ఇక్కడైతే మనం జాగ్రత్తగా పెంచుకోవచ్చు కాబట్టి వీటిని. అలాగే తిప్పతీగ ఆయుర్వేదకు సంబంధించి చాలా అద్భుతమైన ఔషధి. తమలపాకు కూడా రోజు భోజనం చేసిన తర్వాత 2 తమలపాకులు తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని పెంచడము, కాపాడుకోవడం ప్రతి వ్యక్తి యొక్క ధర్మం. ప్రకృతిని కాపాడుకునేందుకు, పర్యావరణాన్ని కాపాడుకునేందుకు ప్రతి వ్యక్తి కూడా వీటిని పెంచే.